శ్రీకాకుళం జిల్లాలో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. భారీ, అతి భారీ వర్షాలు నేడు, రేపు అనగా సోమ, మంగళవారాలు కురిసే అవకాశం ఉందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వాతావరణ సమాచార కేంద్రం సమాచారం మేరకు పత్రికా మీడియా మిత్రులకు ప్రత్యేక సందేశం విడుదల చేశారు.
నమస్కారం. మన శ్రీకాకుళం ఆ, జిల్లాకి ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అంటే ఐఎండి, అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎస్డిఎంఏ ఇచ్చిన ఆ, ఆ, మన ఫోర్కాస్ట్ బట్టి ఈరోజు, రేపు ఈ రెండు రోజులు వెరీ హెవీ రెయిన్స్ అది ప్రెడిక్ట్ చేయడం జరిగింది. అంటే ఎక్కువ వర్షం రావడానికి మన దగ్గర అవకాశం ఉంది. నిన్నటికి చూస్తే మనకి ఒక నలభై నాలుగు ఎంఎం వర్షం ఆ, రావడం జరిగింది. దీంట్లో మరి ముఖ్యంగా మనకి ఈ వజ్రపు కొత్తూరు, మందస, సోంపేట ఈ ఏరియాలో కొంచెం ఎక్కువ వర్షం వచ్చింది. మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చూస్తే మన దగ్గర ఒక రెండు రివర్స్, ఇది కాకుండా ఒక తీర ప్రాంతం, వన్ నైంటీ త్రీ కిలోమీటర్ తీర ప్రాంతం ఉంది. నాగావళి బేసిన్లో, నాగావళి క్యాచ్మెంట్ ఏరియాలో, అది ఒడిశా అవ్వచ్చు, పార్వతీపురం మాన్యం అవ్వచ్చు, లేకపోతే శ్రీకాకుళం జిల్లా అవ్వచ్చు, వర్షాలు ఎక్కువ రావడం వల్ల, అలాగే ఈ రోజు రేపు కూడా వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి రేపు సాయంత్రానికి మన నాగావళి ఆ, నదిలో ఒక ఇరవై ఐదు వేలు క్యూసెక్స్ వరకు నీళ్ళు రావడం జరుగుతుంది. మనకి ఫస్ట్ వార్నింగ్ అంటే మొదటి వార్నింగ్ నాగావళిలో ఒక డెబ్బై వేలు క్యూసెక్స్ వస్తేనే మనం కన్సిడర్ చేస్తాం. అయినా సరే ఎందుకనే మనకి ఆ, ఇప్పటికే ఒక ముప్పై వేలు వరకు వస్తేనే మనం ఈ ఆ, ఆ, అన్ని యాక్టివిటీస్, మన ఫ్లడ్ రిలేటెడ్ యాక్టివిటీస్ మనం స్టార్ట్ చేస్తాం. దీంట్లో మన నాగావళి రివర్ బ్యాంక్ దగ్గర అన్ని విలేజెస్కి ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మన నాగావళి ఫ్లడ్ బ్యాంక్ ప్రతి ఒక్క మీటర్ మనం చెక్ చేసాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తరఫున, అలాగే రెవెన్యూ అండ్ పోలీస్ కూడా దీంట్లో ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా బ్రీచ్ అయ్యే అవకాశం ఉంది అంటే కొద్దిగా స్ట్రెంత్ తక్కువ ఉంది, లేకపోతే ఓవర్ the top water వెళ్ళడానికి, ఫ్లడ్ బ్యాంక్ పైనుంచి వాటర్ వెళ్ళడానికి అవకాశం ఉంటే అక్కడ ఇమీడియట్లీ కరెక్టివ్ యాక్షన్స్ మనం తీసుకున్నాం. దీంట్లో అక్కడ కావాల్సిన శాండ్ బ్యాంక్స్ కానీ, అక్కడ కావాల్సిన కొన్ని మషినరీ కానీ అక్కడ అక్కడ పెట్టడం జరుగుతుంది. అది అంతా తహసీల్దార్ ఆధారంలో మన మండల్ లెవెల్లో జరుగుతుంది. ఇది కాకుండా అక్కడ విలేజ్లోనే టెంపరీ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా పెట్టమని చెప్పాను. ఒకవేళ అవకాశం ఉంటే, చాలా ఎక్కువ వర్షం వచ్చి అక్కడ ఫ్లడింగ్ అలా జరిగితే ఆ, అక్కడ ఉన్న స్కూల్స్ కానీ, గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ, ఒకవేళ సైక్లోన్ షెల్టర్స్ ఉంటే సైక్లోన్ షెల్టర్స్ కానీ అదే మన ఒక రీహాబిలిటేషన్ సెంటర్ లాగా మార్చుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్లో మనం తీసుకున్నాం. అదే ఇంకొక వైపు, ఇంకొక పక్కన మనకి లో pressure, well defined లో ప్రెషర్ మనకి బే ఆఫ్ బెంగాల్లో ఫామ్ అయిన జరిగింది. అదే ఈ రోజు రాత్రి లేకపోతే రేపు పొద్దున అదే మనకి సోంపేట, వజ్రపు కొత్తూరు, ఇచ్చాపురం ఆ ప్రాంతంలో క్రాస్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇది సైక్లోన్ కాదు, దయచేసి భయపడకూడదు. బట్ కానీ ఇప్పుడు ఒక నలభై కిలోమీటర్ పర్ అవర్ గాలి మనకి రావచ్చు. గాలి కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి మరి చాలా ఓల్డ్ ట్రీస్ ఉండ ఈ చెట్టు ఉండొచ్చు, లేకపోతే ఓల్డ్ మనకి ఎలక్ట్రిక్ పోల్స్ ఉండొచ్చు, అదే పడిపోవడానికి అవకాశం ఉండొచ్చు. సో కాబట్టి దయచేసి అందరూ మీ ఇంట్లోనే ఉంటే ఈరోజు రేపు చాలా మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి కూడా హెల్ప్ అవుతుంది. ఇది కాకుండా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ తరఫున అలాగే ఈపీడీసీఎల్ డిపార్ట్మెంట్ తరఫున మెన్ అండ్ మషినరీ మనం ఆ మండల్కి ఆ ఏరియాలో మనం పంపించాం. ఇది కాకుండా మన తీర ప్రాంతంలో one hundred and ninety three కిలోమీటర్స్లో fishermen దయచేసి ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఈ సీలో వెళ్ళకూడదు, సముద్రంలో వెళ్ళకూడదు. సముద్రం కాకుండా ఇన్లాండ్ ఫిషింగ్ అంటే ఈ చెరువులో కానీ లేకపోతే మన నదిలో కానీ కూడా దయచేసి ఫిషింగ్ చేయకూడదు. రెండు రోజులు మాత్రమే మీరు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి సహాయం చేస్తే చాలా మన మనకి యూస్ఫుల్ అవుతుంది. ఇది కాకుండా మనకి ఇతర డిపార్ట్మెంట్స్ అంటే మెడికల్ అండ్ హెల్త్ నుంచి డాక్టర్స్ అక్కడ పిఎస్సి దగ్గరనే ఉండడం, అలాగే కావాల్సిన అన్ని మెడిసిన్స్ అక్కడే పెట్టడం. ఇది కాకుండా డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ అలాగే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీస్ నుంచి అన్ని డ్రైన్స్ క్లీన్ చేయడం, ఎక్కడెక్కడ బ్లాక్ పాయింట్స్ ఉన్నా అది అంతా క్లీన్ చేయడం. ఇది కాకుండా ఓవర్ హెడ్ ట్యాంక్స్లో వాటర్ ఫిల్ చేసుకొని క్లోరినేషన్ చేసుకొని మన దగ్గర రెడీగా ఉండడం, అంటే రేపు కొద్దిగా ఏదైనా బాధ వస్తే మన దగ్గర డ్రింకింగ్ వాటర్ సరిగా ఉండాలి. ఇది కాకుండా ఏపీపీడీసీఎల్ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో మనం అప్రమత్తంగా ఉండడం అదే మనం చేస్తాం. దీనికోసం ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కంట్రోల్ రూమ్, డివిజన్ లెవెల్లో ఒక కంట్రోల్ రూమ్, అలాగే ప్రతి మండల్ లెవెల్లో ఒక కంట్రోల్ రూమ్. మన గత ఇయర్లో మనం ఒక స్పెసిఫిక్ కంట్రోల్ రూమ్ నంబర్ మనం ఇచ్చాం. అదే కంట్రోల్ రూమ్ నంబర్ ఈ రోజు నేను మళ్ళీ మీడియా మిత్రుల తరఫున అందరికీ ఇస్తాము. మండల్ లెవెల్లో కూడా ఇస్తాము, డివిజన్ లెవెల్లో కూడా ఇస్తాము, మన జిల్లా లెవెల్లో కూడా మనం ఇస్తాం. ఇది కాకుండా మనకి అప్పటికప్పుడే మనం అప్డేట్స్ ఇస్తాం. అంటే ఇప్పుడు మనకి పైనుంచి ఒక నెక్స్ట్ త్రీ అవర్స్లో లేకపోతే నెక్స్ట్ టూ అవర్స్లో ఇప్పుడు ఈ థండర్ స్టార్మ్స్ వస్తుంది, లైట్నింగ్ వస్తుంది, పిడుగు పడే అవకాశం ఉంటుంది. సో అదే దయచేసి ప్రతి ఒక్కరు దయచేసి మీ ఫోన్ కూడా చూస్తానే ఉండండి. ఎక్కడైనా ఇప్పుడు ఇలాంటి వార్నింగ్ మెసేజెస్ వస్తే దయచేసి మీరు బయట వెళ్ళకూడదు. ఒకవేళ బయట ఉంటే ఒక మంచి షెల్టర్ లోపల ఎక్కడైనా లోపల మీరు మీరు ఉంటే బాగుంటుంది. సో కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున, పోలీస్ అడ్మినిస్ట్రేషన్, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ అందరూ సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి ప్రాబ్లం ఉంటే మనం we are ready to face it. But కానీ మనకి పబ్లిక్ నుంచి కూడా అలాగే సహాయం కావాలి. ఎక్కడైనా లో లయింగ్ రోడ్స్, లో లయింగ్ కాజ్వేస్ ఉంటే మీరు దయచేసి అదే అదే మనం క్లోజ్ చేయబోతున్నాము. అక్కడ అటువైపు కూడా దయచేసి వెళ్ళకూడదు. ఒకవేళ ఫ్లడ్ వస్తే ఆ ఫ్లడ్ ఎలా వస్తుంది కొంచెం అపోహలతో ఒక మంచిగా చూడడానికి కూడా పబ్లిక్ అక్కడ వెళ్తారు. దయచేసి అది కూడా చేయకూడదు. దయచేసి మీ ఇంట్లోనే ఉంటే బాగుంటుంది. వన్స్ అండ్ ఫర్ ఆల్ నేను ఫైనల్గా అడుగుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నాను, మనకి జిల్లా అడ్మినిస్ట్రేషన్కి మీ ఇంట్లోనే ఉంటే సహాయం అవుతుంది. సో అండ్ మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ అన్ని అప్రమత్తంగా అన్ని చర్యలు తీసుకొని రెడీగా ఉన్నాం. Thank you.